గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను అసలు బాగా ఏం తేజెస్ అయ్యగలరా సుబ్బు అలా చూడు దేవాకేరి ఉన్నారు వలరు కదా నేను దేవేందు ఏమో డౌట్ వస్తుంది ఫోను నో డౌట్ వాడేది దుర్గా కంపటీస్మ ఎక్కడో ఉన్నా నోట్ దొరికిపోయింది ఏంట్రా బై వెంట్రా ఏమన్నా హైదరాబాద్ అనుకున్నావా గోవా ఏం పీకుతాడ రౌడు నా విక్కుపేదా హెయిర్ కూడా పీకలేడు రౌడు లైచే వీళ్ళకి ఏంట్రా ఇంత హెల్పింగ్ నేచర్ ఉంది బై క폰 వర్కరు సాలా నా పేరు సాలా కాదు బాలా షరాం అమ్మ హ్మ్్ బట్ హలో గోవాలో కొత్త వరంగల్ గిట్లుందా ఏమి ఈడికి రమ్మంటే గోవాలో బీచ్ ఉంది దునియాల వేడి కన్న పోట నీకంటే ఒక్క నిమిషం ముందు నా నీడ ఆడుంటది పూలు పిల్లగానిక తప్పించుకునే లెక్కలు లెక్కల్ని ధమాకులకి తీసాయి ముంగటు కర్రోని కర్రోను చూసినావు కదా నీ బాడీని తుకడలు తుకడలు చేసి చేపలకి దావతిస్తాడు నీ పక్కనే ఉన్నాగా బుడమకాయల బాలరాజు గారికి ఫోన్ సార్ మీతో మాట్లాడతారా మాట్లాడండి చెప్పినా కదా గా స్టైల్ నీ మూతికి మ్యాచ్ కాదని రే బుడమకాయ గోవాలో బాగానే నువ్వు రే నీ ముందు సముద్రం దిక్కు ఓ తెల్ల తోలు పోరు నిలబడ్డది నచ్చిన అదరా సూపర్ గా నచ్చిందా దానికి కూడా నేను నచ్చుంటానన్నా

ఫస్ట్ టైం ప్రైవేట్ ఫ్లైట్ ఎక్కినందుకు మనం ఏమన్నా హైదరాబాద్ రోడ్ లో కారు విమానమే కదా ఎత్తటం దించడమే దాని పనేది చేసుకుంటా కరెక్టే సార్ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కదా సార్ బస్సులు రైలు ప్రయాణాల కంటే విమాన ప్రయాణం చాలా ఫంటాస్టిక్ గా ఉంటుంది సార్ నాకు డౌట్ హైదరాబాద్ వెళ్ళటానికి ఎంత టైం పడుతుంది సార్ ఎంతసేపు మాస్టర్ మన పేర్లు చెప్పుకునే లోపు హైదరాబాద్ వచ్చేస్తది అలాగా అంతే పేరు సూపర్ అండి బాలరాజు గారు నేను బిజీ బాలరాజ్ బిజీ బాలరాజ్ ఈయన పేరు అయ్యారు అయ్యారా సూపర్ సార్ వేణుగోపాల అయ్యారే ఓహో சின்னசுவாமி வேணுகோபால் அய்யர் முத்துசுவாமி சின்ன சுவாமி வேணுகோபால் அய்யர் நம்ம பெரம்பதூர் முத்துசுவாமி சின்ன சுவாமி வேணுகோபால் அய்யர் நம்ம ஏட்டுப்பள்ளி பெரம்பதூர் முத்துசாமி வேணுகோபால ஐயர் நம்ம திருச்சாப்பள்ளி ஏட்டுப்பள்ளி பெரம்பதூர் முத்துசாமி சின்ன சுவாமி வேணுகோபால ஐயர் இல்ல சார் இருக்கே இருக்க ஸ்ரீனிவாசன் திருச்சாப்பள்ளி ஏட்டுப்பள்ளி பெரம்பதூர் முத்துசாமி சின்னசாமி வேணுகோபால ஐயர் సూపర్ సార్ సూపర్ సార్ మీ పేరు సార్ మీ పేరు హైదరాబాద్ సార్ అమెరికా వెళ్ళిపోవచ్చు ఇది నా అసలు పేరు ఇల్లే ముద్దు పేరు ఓ ముద్దు పేరు పేరు అసలు వేరే సార్ ఏంటి సార్ అది రాజశేఖర రాజగోపాల శ్రీనివాసన్ తిరుచాపల్లి గురువు గారు మీరు అస్తమాన తిరుగుతుంటారు కదా సూర్యుడిని ఎప్పుడైనా చూసారా చాలా సార్లు చూసాను ఎక్కడెక్కడ పడి ఉంటాడు మరి చంద్రుడిని ఆ చంద్రుడు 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 సార్ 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 గురించి చిన్నప్పుడు మా అమ్మ చందమామ రావే జాబిలి రావే అని గోరుముద్దలు తినిపిస్తూ ఆ చంద్రుడిని పిలిచేది సార్ కానీ అతను రాలేదు సార్ దాంతో మా అమ్మ ఫీల్ అయింది నేను హర్ట్ అయ్యాను ఆ తర్వాత పైలెట్ అయ్యాను సార్ ముప్పై ఏళ్ళ నుంచి సార్ ఆ చంద్రుడి కోసం బట్ ఆయన ఎవరు మెట్టిం సార్ ఈ సూర్యుడు మటుకు రోజు కనబడతాడు సార్ ఆ చంద్రుడి సార్ నాకు కనపడాలి కొంచెం సార్ కొల్ సార్ నేను మేనేజ్ చేస్తాను కదా ఎలాగా మ్యూజిక్ తో డీవైడ్ చేస్తాను ఓకే ఆడు రాడు సార్ 30 ఏళ్ళకి వేటకి ఇక్కడ ఆడు రాడు ఆడు రాడు రావో సార్ సార్ మీరు మిరెక్సైట్ అవుకండి సార్ రేయ్ ఏంటి అన్ని చదువు పాటలు వస్తున్నాయి ఛానల్ మార్చరా బాబు మన టైం బ్యాడ్ సార్ ఈ రోజు పౌర్ణమి ఈ సార్ మీ ట్రై చేయండి నేనాడు సార్ మీరు హిందీలో పిలవండి మలయాళంలో పిలవండి తమిళంలో పిలవండి రాడు సార్ రండి సార్

హలో సార్ మొత్తం కూర్చో మా ఫోన్కి పోస్తాను అరే అగ కాగ హలో హలో అక్కడ ఎవరున ఉన్నారా మా గోడ ఎవరికైతే అనిపిస్తుందా నాకునిపిస్తుందండి కాదురా హలో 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 ఎవరి పేరు పట్టం లేదురా హలో హలో ఎవరైనా ఉన్నారా హలో ఎవరు నూనె ఉన్నారా నమస్కారం నా పేరు డీకే బోస్ బోస్ డీకే అని కూడా అంట హైదరాబాద్ ఫ్లైయింగ్ క్లబ్కి స్వాగతం సుస్వాగతం మా ప్రాణం పోయేలౌనే బాబూ మీ వాయిస్ బాగుంది వాయిస్ బాగుందా పాటపాడా పని వద్దులే మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి చాలు ఇట్విన్ సార్ సార్ నేను ఒక ప్రైవేట్ ఫ్లైట్ లో ఉన్నా సార్ మా పైలట్ తାଇకి પડી పెడండి మరి ఫ్లైట్ ఎర్వర్ తొల్స్తున్నారు బయ్యా లేదు లేదు నేనే నేనే అంటే ఎవరు భయ్య సుబ్బు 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 చూడు సుబ్బు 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 నా పేరు ఒకసారి సుబ్బు సార్ చూడు ఒక్కసారి సుబ్బు నీకు ముందు ఫ్లైట్ నడిపిన అనుభవం ఉందా భయ్య అనుభవం వాడు కూడా సార్ వాడికి ఏం తెలీదు వాడేమో తాగి పడిపోయాడు బాబు నీకు దండ పెడతాడు ఓకే అసలు ఫ్లైట్ కిందకి దిగే ముందు మీరు కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి ఫ్లైట్ కిందకి ఎలా దిగుతుందో తెలియాలంటే ముందు పైకి ఎలా ఎగురుతుందో తెలియాలి పైకి ఎగిరిన తర్వాత దాన్ని ఎలా నడపాలో తెలుసుకోవాలి దానికంటే ముందు ఫ్లైట్ అంటే ఏంటో తెలుసుకోవాలి ఈ ప్రైవేట్ ఫ్లైట్ బరువు ఇరవై గ్రాములు దానికి రెండు ఇంజిన్లు రెండు ప్రొఫెల్స్ రెండు ఫ్యాన్స్ ఉంటాయి భయడా నువ్వే మమ్మల్ని ఎలా దిగాలో చెప్పరా ఫ్లైట్ కిందకి దింపడానికి రెండు ఎమర్జెన్సీ మార్గాలు ఉన్నాయి మూడోది కాక్పిట్ లో ఉన్నాయి ఇవి మీకు భయ్యా ఇప్పుడు మీరు ముందుకు చూడండి మీకేం కనిపిస్తుందో చెప్పండి భయ్య నా చావు కనపడుతుంది లేదు లేదు చావు కంటే ముందు అంటే మీ ముందు గుండ్రంగా ఓ పెద్ద చక్రం కనపడుతుందా భయ్యా దాని పక్కనే ఓ రెడ్ బటన్ నొక్కకూడదు అది నొక్కితే మెయిన్ ఇంజిన్ ఆగిపోతుంది భయ్యా చెప్పేది పూర్తిగా అనుకోండి ఎందుకు నొక్కారు మేనేజర్ పట్టుకుని కొట్టేస్తారు కాసేపు చచ్చిపోయేదానికి మేనేజర్ అయితే ఎంప్లాయీ అయితే మెయిన్ ఇంజిన్ ఆగిపోయినా రెండే ఇంజిన్ షురు షురు అంటే కంపెనీ పేరు భయ్యా చాలా మంచి కంపెనీ కానీ ఎప్పుడు పని చేస్తుందో ఎప్పుడు ఆగిపోతుందో ఆ కంపెనీ వాడు కూడా గ్యారెంటీ ఇవ్వలేదు మేము మాత్రం పౌడర్ గ్యారెంటీ సార్ చూడండి సార్ పౌడింగ్ ఒరే నీకు దండం పెడదాన్ని ఎలా తిట్టాలో చెప్పరా ఓకే ఒకసారి మీ పెట్రోల్ ఇండికేషన్ ముళ్ళు ఎక్కడుందో చూసి చెప్పండి ఇండికేషన్ థ్యాంక్ యూ ఇక లర్చిలు పడింది సార్ దాని అర్థం మీ పెట్రోల్ కూడా అయిపోయింది పెట్రోల్ అయిపోయిందా ఏంట్రా పెట్రోల్ అయిపోయినప్పుడు చూసుకోవాలి కదా ఏం సార్ కంప్లైంట్ కొడుతున్నారు కంప్లైంట్ తొక్కలేదు ఐదు నిమిషాలు చచ్చిపోతుంటే మీరు ఉన్నాను సార్ మీ ఇప్పుడు ఏం చేయాలి సార్ ఇప్పుడు మీరు ఏ దిక్కులో ఉన్నారు భయ్య ఏ దిక్కు లేకుండా ఉన్నావు అయితే నేను చెప్పినట్టు తూచా తప్పకుండా అనండి చెప్పండి ఓ భగవంతుడా ఓ భగవంతుడా నమో నమో వెంకటేశా మేము ఏ పాపం అన్నా చేస్తే మమ్మల్ని మమ్మల్ని మంచి మనసుతో దయతో నీ దగ్గరికి తీసుకుని వెళ్ళి చూడండి భయ్య మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అందరూ ఒకప్పుడు చనిపోవలసిన వాళ్ళమే ఎందుకంటే చావ్ అనేది ఒక నిజం దాని నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు ఇది నేను చెప్పలేదు ఎన్నో పురాణాలు ప్రకటించాయి చావు అనేది స్టెప్ బై స్టెప్ ఎలా దగ్గర వస్తుందో మనుషులు తెలుసుకోలేరు సడన్ గా వచ్చేస్తుంది వర్క్ నాకు మీరు అడిగింది నా హెల్ప్ అన్న ప్రాణాల రే నా జీవితంలో ఇంతవరకు నేను ఎవరిని హెల్ప్ అడగలేదు తెలుసా మీరు చెప్పండి నడక్రా మెయిన్ రోడ్ మీద నడుతున్నట్టు అయిపోతారా తప్పండి తప్పండి రే తప్పండి రే ఉన్నారట్రా రౌడీ బ్రదర్స్ అక్కడ కూడా వాళ్ళ మనుషులు పంపించి భయపెట్టి ఇక్కడ తీసుకొచ్చారు తీరా ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఎల్లుండి మంచి రోజు వాళ్ళు చెల్లిని తీసుకుని వరంగల్ రమ్మంటారు నాకు చాలా భయంగా ఉంది మధు భయం ఎందుకురా నేను చెప్పినట్టు చెయ్యి డైరెక్ట్ గా అమ్మాయి దగ్గరికి వెళ్ళి మీ అన్నలు పెట్టి టార్చర్ నుంచి నేను బయటపడాలంటే మీరు నాకు హెల్ప్ చేసి పెట్టాలి ఏ హెల్ప్ అది మీరు ఒకసారి వర్జినటీ టెస్ట్ చేయించుకోవాలి సారీ అండి ఒక అమ్మాయి నేను ఆడకూడదు నాకు తెలుసు కానీ ఈ ప్రాబ్లం నేను చాలా డిస్టర్బ్ అయ్యాను నేనేం చేస్తాను నాకే తెలియట్లేదు ఐఎమ్ రియలీ వెరీ సారీ ఈ టైంలో అయితే నా ఇంటికి వచ్చింది ఏంటి నువ్వేంటి చీకటి పడితే చంద్రముఖి ఇలా నా వచ్చేస్తాను కొంప తీసి పోయిన జన్మలో ఇల్లు నీదా ఈ డ్రెస్ నీది ఈ డ్రెస్ అంటే మీకు చాలా సెంటిమెంట్ అన్నారు కదా అందుకే తీసుకొచ్చాను నీతో కొంచెం మాట్లాడాలి కూర్చోండి చెప్పిన దాని గురించి ఆలోచించాను దేని గురించి ఆలోచించారు కాంపిటీషన్ ఇంటి గురించా నాకున్నది ఉన్నది దొరటేనండి బాబు చిచి అది కాదు నేను మెడికల్ చెకప్ చేయించుకుందాం అనుకుంటున్నాను చాలా థాంక్స్ అండి థాంక్స్ అ లాట్ ఇప్పటికైనా నా బాధ అర్థం చేసుకున్నారు థాంక్యూ ఐ యామ్ రియల్లీ సారీ అండి జ్యూస్ తాతారా నో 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 వంటల పుస్తకాలు పాటల పుస్తకాలు వంటల పుస్తకాలు పాటల పుస్తకాలు ముగ్గుల పుస్తకాలు జోకుల పుస్తకాలు వంటల పుస్తకాలు నాకు నడిచే ఓపిక లేదు నా వల్ల కావడం లేదయ్యా నిన్నటి నుంచి ఏమీ తినలేదు కదా చాలా నీరసంగా ఉంది అబ్బా రెండు బిస్కెట్ ప్యాకెట్లు ఇవ్వండి కొంచెం ఓపిక పట్టు లక్ష్మి ఇవాళ ఎలాగైనా ఒక్క పుస్తకం అన్న అమ్మే ఆకలి తీరుస్తాను కథల పుస్తకాలు ప్యాకెట్ పంటల పుస్తకాలు జార్త కథల పుస్తకాలు జార్త జోకుల పుస్తకాలు ముగ్గుల ఇరవై రూపాయలండి ఓ ఐదు పుస్తకాలు ఇదిగండి నువ్వు నాకు అలాంటప్పుడు ఈ బుక్స్ కొనకుండా డబ్బులు ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు కదా అలా ఇస్తే అతను తీసుకోడు కలు లేకపోయిన పుస్తకాలు అమ్ముకుని వాళ్ళ ఆకలి తీర్చుకుందాం అనుకుంటున్నాడు అతనికి అడుక్కునే ఆలోచన లేదు అతను ఇచ్చి అతను ఆత్మాభిమానాన్ని హర్ట్ చేయలేను

ఈ బ్లడ్ డొనేషన్ ఏంటో అరే ఏడు చెప్పినా కదా అయిపోతుంది పో ఇంకా ఏం బిర్యానీ కూర్చున్నట్టు కూర్చున్నావు పో అన్న నేను ఆ ల్యాండ్ మీదనే ఆధారపడిన తీసుకు వెళ్ళినా అన్నా అన్నా అన్న ఇక్కడ మనసులో పెట్టుకోవాలి అనా ఇల్లు ఏంటి రామ్ గోపాలమ్మ రాత్రి సినిమా లొకేషన్ లా ఉంది హాయ్ అవర్ యూ ఏర్పాట్లు ఎట్లున్నాయి మంచి బందోబస్తుగా ఉన్నాయిలే బయట జాతరలా ఉంది నేనేమో మేకపోతేలా ఉన్నాను టోటల్ గా నా బల్ల ఉంది పెండ్లి కని పిలిచి బలి ఇస్తామని ఎట్లా అనుకున్నావు నన్ను బలి చేసి పిలిచి కూడదని దీంతో వచ్చాను ఏందో అది ఇది పొలిటీషియన్ చేతిలో పవర్ లాంటిది పోలీస్ చేతిలో గన్ లాంటిది టీవీ నైన్ చేతిలో కెమెరా లాంటిది నువ్వు చెప్పిన వాళ్ళంతా మమ్మల్ని చూస్తే ఉత్సవ ఉత్సవ వస్తారు నేను ఎంత చెప్పినా మీకు అర్థం అవ్వలేదంటే నేను ఏం చెప్పినా మీకు అర్థం అవ్వదు మీ చెల్లికి నాకు మధ్య ఏం జరగలేదని డాక్టర్ ఇచ్చిన రిపోర్ట్ ఏయ్ మా చెల్లెల గురించి మాకు తెలుస్తాయి అది గోల్డ్ గోల్డ్ అయితే నగలు చేయించుకోండి లేకపోతే మన పొరంలో తాకట్టు పెట్టుకోండి నన్ను మాత్రం టార్చర్ పెట్టకండి గుడ్ బై ఏం ఊపుకుంటూ బయలుదేరుతున్నావు ఇదేం పబ్లిక్ అని అనుకున్నావు పోనీకి బాబుతో మాట్లాడే పోవాలి ఏం జరగలేదు నేను చెప్పాను కదండి మేము కూడా చెప్పినాం మీ ఇద్దరికి పెండ్ అవుతుంది ఊరంతా అరేం జరగలేదు అని చెప్పినా కూడా ఉండే ఒక దినం లేట్ అయింది అయితే మీరు ఎందుకు తొందరపడ్డారు పెండ్లికి ముందు మీరు తొందరపడినారు అనుకుని మేము తొందరపడినాం అయినా మీతో మాట్లాడడం వేస్ట్ మీ నాన్నగర్ మాట్లాడతాను బాపు దాకా ఎందుకులే బావా బావా అనకండి బండపుత్తుని తీసి బ్రష్ చేసుకునేటంది ఆయనంత దూరం వచ్చనండి మీ నాన్నగర్ దగ్గరికి ఎల్లేనా అచ్చా పోతావా ఓ మా బాబుని చూసినావు అనుకో నీ మాట వడిపోతది తరువాత చెడ్డి సల్లగైపోతది చక్కగైపోతవ్ ఓ ఏంటి బెదిరిస్తున్నారా ఆయనని బయంత రాలేదు తక్కుతూ వచ్చావ్ సార్ నీ దంత బ్రష్ సార్ ప్లీజ్ సమ్మీ భలే నేను ఏ తప్పు చేయలేదు సార్ నన్ను వదిలేయ్ సార్ సార్ నా మాట నమ్మరు సార్ ప్లీజ్ సార్ సార్ ఏం చేయలేదు సార్ నేను సార్ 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 నన్ను ఏం చేయలేదు సార్ చెప్పండి సార్ సార్ లేదు సార్ నన్ను సార్ సార్ నన్ను ఏం సార్ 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 ఈయన గాడ్ ఫాదర్ అనుకుంటే బ్యాడ్ ఫాదర్ లో ఉన్నాడు ఇప్పుడు ఈ విషయం ఎలా నాయనా అదే చెప్పినాం కదా సుబ్బు సుబ్బు అని సుబ్బు వాడు పెండ్లి చేసి నోకండ్రాసిపోయినట్టున్నావు పోయి రెస్ట్ తీసుకో నువ్వేం టెన్షన్ బావా అన్నీ అనుకున్నట్టుగానే జరుగుతాయి అన్న పిలుస్తున్నా స్నానం చేసేద్దాం నేను కొత్త అనుకుంటున్నారా అయినా మీరు హైదరాబాద్ లో ఏం చెప్పారు మీ నాన్నకి చెప్పి సాయం చేస్తాను ఇప్పుడు కవలిచ్చి స్నానం చేయమన్నారు హలో నేను ఇంత సీరియస్ గా మాట్లాడుతుంటే మీ కామెడీగా ఉందా మీ ఇంట్లో పెద్దలు వైలెన్స్ చేస్తే చిన్న లీసన్ చేస్తున్నారు ఇదిగోండి రేపు ఉదయాన్ని నాన్నతో మాట్లాడతాను డోంట్ వరీ నన్ను క్షమించు నాన్న జరిగిన దానికి నేను చాలా బాధపడుతున్నాను అసలు ఏం జరిగిందంటే నువ్వేం చెప్పక్కర్లే నాకంతా ఎరికే అది కాదు నాన్న జరిగేది ఎట్లయినా జరుగుతుంది అది నేను చూసుకుంటాలే మీ నాన్నగారితో మాట్లాడారా మాట్లాడాను జరిగిందంతా చెప్పారా ఆ అవకాశం నాకు ఇవ్వలేదు అవకాశం ఇవ్వలేదా మరి ఇంతసేపే మాట్లాడుకున్నారు చెప్పాలని ట్రై చేశాను కానీ వినిపించుకోలేదు ఫ్యామిలీ ఫ్యామిలీ అవతల మాట వినకుండా బతికేస్తున్నారు కుర్రోడు సన్నగా సిక్స్ ప్యాక్స్ తోటినాడు కదా వాళ్ళేసి పెట్టుకుంటానికి నీ నీటిలో చేపను కాదు తిమింగ్ లాన్ని అవసరమైతే నవ్లేస్తాను మీ పర్సనాలిటీకి ఇలాంటి మాటలు సూట్ అవ్వలే గానీ ఏం చేద్దామో చెప్పండి మీరేం చేస్తారు సెన్న నెత్తి మీద రెంటుకుంటే షేవా కుట్టిన చివరి మంత్రే అయిపోయింది నా పరిస్థితి మీ నాతో మాట్లాడి మాట్లాడతాను పోట్లాడైనా సరే తెలుసుకుంటాను కానీ కానీ గెలవడానికి ఆడ్డం వస్తే సరిపోదు ప్రత్యర్థిని పది ఎత్తులకు ముందే పసిగట్టి సత్తా ఈ జిల్లాలోని నిన్ను గెలిచే మగాడు ఎవడున్నాడు బావా ఆటింక్ అయిపోలేదు పది ఎత్తుల వరకు ఆలోచించగలరని మీ గురించి మీరే చెప్పారు పదకొండు ఎత్తు నీ ఆలోచించాను నన్ను గెలిచేటి మొగోడు లేడన్నావు కదా బావా చూడు నా మాట తీరును బట్టి ఆట తీరు కనిపెట్టి గెలిచిండు ఎంతకంటే మొగోడు దొరుకుతాడా చూడమ్మా అబ్బాయి నీకే కాదు నాకు కూడా నచ్చిండు నాకు కాబోయే అల్లుడు నా అంతటోడై ఉండాలనుకున్నాను కానీ నాకంటే గొప్పోడు దొరికిండు రే దుర్గా లగ్గం కాయం చేస్తున్నా మస్తుగా ఖుషి చేసుకోండి ఎందుకే రమణమ్మ పెళ్ళెందుకే రమణమ్మ తను దురసందు లేదు మెడకే మోటోలా రమణమ్మ పెళ్ళెందుకే రమణే అరే ఈడే ఓడరా కళ్ళు తాగిన కోతి లేక చేస్తుండు పండుగ పాట వాడరా అంటే దండగా పాట వాడుతుండు ఇన్ని లోపల తీసుకుపోయి బాడీ అంతా చెక్ చేయరి